స్వామి వివేకానంద గారి ప్రకారం తొమ్మిది అలవాట్లు. ఇవి ముప్పై రోజుల్లో మిమ్మల్ని ఒక కొత్త వ్యక్తిగా మార్చగలవు. స్వామీజీ చెబుతారు, మీరు మిమ్మల్ని బలహీనులుగా భావించవద్దు. మీరు దేవుని పుత్రులు. కాబట్టి మీలోని అపారమైన శక్తిని గుర్తించండి మరియు జీవిత లక్ష్యాన్ని సాధించండి. మొదటి అలవాటు, మీ రోజును దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ద్వారా ప్రారంభించండి. దీనివల్ల మనస్సు శాంతంగా మరియు ఉత్సాహంగా ఉంటుంది. రెండవ అలవాటు, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచండి. మూడవ అలవాటు, జీవితంలో స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ప్రతిరోజూ ప్రణాళిక వేసుకొని పనిచేయండి. నాలుగవ అలవాటు, నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. అప్పుడే మీరు ముందుకు సాగగలరు. ఐదవ అలవాటు, సంయమిత మరియు సాత్విక ఆహారం తీసుకోండి. దీనివల్ల మీ మనస్సు శాంతంగా ఉంటుంది. ఆరవ అలవాటు, మీకోసం సమయం కేటాయించండి. ఆత్మచింతన చేయండి మరియు ధ్యానం చేయండి. ఏడవ అలవాటు, సమయాన్ని సద్వినియోగం చేయండి. జీవితంలో ఒక్క క్షణం కూడా వృధా చేయవద్దు. ఎనిమిదవ అలవాటు, బ్రహ్మముహూర్తంలో లేవండి మరియు ప్రతి రాత్రి త్వరగా నిద్రపోండి. శరీరం మరియు మనసు మెరుగ్గా పనిచేస్తాయి. తొమ్మిదవ అలవాటు, సంయమంతో జీవించండి. వీర్యనాశనం, మద్యం మరియు చెడు అలవాట్ల నుండి దూరంగా ఉండండి.